వేసవి సెలవుల తరువాత ఆ స్కూల్ మళ్లీ తెరవబడింది. అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. పాత విద్యార్థులు అలవాటుగా ఆ ప్రాంతం అంతా ఆడుకుంటుంటే కొత్తగా చేరే విద్యార్థులు వారి తల్లిదండ్రులతో ఆఫీసు రూములు కిటకిటలాడుతున్నాయి. అప్పటికే కొత్తగా చేరిన విద్యార్థులను పాత వాళ్లు తమలో కలిపేసుకుని హాయిగా ఆ ప్రాంగణమంతా ఆటపాటలతో గడిపేస్తున్నారు. కాని ఆ చెట్ల కొమ్మలు ఈసారి వాళ్లకు అందనంత ఎత్తులో అలాగే పెరగకుండా ఆగిపోయి వాళ్లకు నీడనిస్తూ పువ్వుల సువాసనలను వెదజల్లుతూ ఉన్నాయి. నిజానికి ఆ కొమ్మలు పెరగడం ఆగిపోయి చాలా కాలమైపోయింది. దాదాపుగా 40 ఏళ్లు. ఆ రోజు ఆ స్కూల్ అడ్మిషన్లకు ఆఖరి రోజు. మంచి పేరున్న స్కూల్ కావడంతో అడ్మిషన్లు త్వరగా పూర్తయిపోయాయి. ఇంకా కొన్ని సీట్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఆ ఆఖరు రోజున ఆఖరుగా ఆ స్కూల్లో జాయిన్ అయ్యాడు అర్జున్. అతడు చాలా చురుకైన పిల్లాడు. చదువులో ఎప్పుడూ ముందుండేవాడు. అతనికి చదువంటే ఎంత ఇష్టమంటే చదివి చదివి 4వ తరగతిలోనే అతనికి కళ్లద్దాలు కూడా వచ్చేశాయి. అందరూ తనని సోడాబుడ్డీ కళ్లద్దాలు అని పిలిచేవారు. కానీ అతనంటే టీచర్లకి, మిగిలిన స్టూడెంట్స్కి కూడా ఎంతో అభిమానం. కారణం అతనెప్పుడూ స్కూల్ ఫస్టే. పుస్తకాలు తప్ప వేరే ధ్యాస లేదు తనకి. స్కూలు, ఇల్లు తప్ప వేరే ప్రపంచం తెలియదు. మిగిలిన పిల్లలతో కూడా పెద్దగా కలిసేవాడు కాదు. ఖాళీ దొరికినప్పుడు కూడా మిగిలిన పిల్లల్లా ఆటపాటలని కాకుండా ఎప్పుడూ ఏదో ఒక పుస్తకం చదువుతూనే ఉండేవాడు. అలా అర్జున్ ఆ స్కూల్లో టీచర్లకు కూడా త్వరలోనే చాలా బాగా నచ్చేశాడు. ప్రతి సబ్జెక్టులోనూ అతనే ఫస్ట్. అటువంటి అర్జున్ ఎందుకనో చదువులో బాగా వెనకపడిపోయాడు. మార్కులు కూడా తక్కువగా రావడం మొదలైంది. కొత్త స్కూలు, కొత్త వాతావరణం, కొత్త పిల్లలతో స్నేహం, ఇటువంటి కారణాల ప్రభావం అతని చదువుపై పడిందేమో అనుకున్నారంతా. కానీ నిదానంగా అర్జున్ ప్రవర్తనలో మార్పు రాసాగింది. సరిగ్గా తిండి తినేవాడు కాదు. వేళకు నిద్రపోయేవాడు కాదు. ఎంతో చురుగ్గా మెరిసే అతని కళ్ళు లోతుకుపోయి నిస్తేజంగా తయారయ్యాయి. ముఖమంతా పీక్కుపోయి కళ లేకుండా తయారయింది. అర్జున్ చాలా ఢీలా అయిపోయి చదువులో బాగా వెనుకబడిపోయాడు. ఒకరోజు జాస్మిన్ టీచర్ క్లాస్ జరుగుతుండగా ఉన్నట్టుండి అర్జున్ క్లాస్ మధ్యలోనే లేచి బయటికి వచ్చేశాడు. పర్మిషన్ కూడా తీసుకోకుండా అర్జున్ బయటకు వెళ్లిపోవడంతో ఆమె కొంచెం ఆశ్చర్యపోయి అర్జున్, నాన్నా అర్జున్ అని పిలుస్తూ అతని వెనుకే వెళ్ళింది. అర్జున్ తమ క్లాస్ బాల్కనీలో నిలబడి బంగ్లా వైపు, ఆ చెట్ల మొదలు వైపు మార్చి మార్చి చూస్తున్నాడు. ఇంతలో అతని వెనుకే బయటకు వచ్చిన జాస్మిన్ టీచర్, నాన్నా అర్జున్, ఏమైందమ్మా, పిలుస్తుంటే వినకుండా అలా వచ్చేశావేం, ఇక్కడేం చేస్తున్నావ్ అంటూ అనునయంగా అడిగింది. ఏం లేదు టీచర్, తల తిప్పకుండా అటువపే చూస్తూ చెప్పాడు అర్జున్. ఆమె కూడా ఏమిటా అనుకుంటూ అటువైపు చూసింది. అంతే, ఒక్కసారిగా ఆమె గుండె ఆగినంత పనైంది. అక్కడ ఆ బంగ్లా ఆవరణలోని చెట్టు మొదలులో సరిగ్గా అర్జున్ వయసంత వయసున్న ఒక పిల్లాడు నిలబడి ఉన్నాడు. అతను అర్జున్ను చూస్తూ నవ్వుతూ నిల్చున్నాడు. అర్జున్ భయం భయంగా అతనినే చూస్తున్నాడు. జాస్మిన్ టీచర్ ఆశ్చర్యంగా ఎవరా పిల్లాడు అనుకుంటూ చూసింది. వాళ్ల స్కూల్ పిల్లాడైతే కాదు.
వైట్ బ్లూ కాంబినేషన్ యూనిఫామ్ వేసుకుని, టై కట్టుకుని, షూ వేసుకుని ఉన్నాడు. అది వాళ్ల స్కూల్ యూనిఫామ్ అయితే కాదు. అలా అని సిటీలో వేరే ఏ స్కూల్కి ప్రస్తుతం ఆ డ్రెస్ కోడ్ లేదు. అతను అర్జున్ వైపు చూస్తూ నవ్వుతూ అతనిని రమ్మన్నట్టుగా చేతులు ఊపుతూ పిలుస్తున్నాడు. అర్జున్ భయపడుతూ జాస్మిన్ టీచర్ వైపు తిరిగి గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. ఆ పిల్లవాడు కూడా జాస్మిన్ టీచర్ను చూడగానే ఉన్నట్టుండి హఠాత్తుగా మాయమైపోయాడు. ఇదంతా చూస్తున్న జాస్మిన్ టీచర్కి ఏమీ అర్థం కావడం లేదు. అంతా ఒక కలలాగా అనిపించింది. ఎవరా పిల్లాడు? ఏ స్కూల్ తనది? ఈ సమయంలో అక్కడేం చేస్తున్నాడు? ఎందుకని అర్జున్కి మాత్రమే కనపడ్డాడు? తనని చూడగానే ఉన్నట్టుండి అలా ఎలా మాయమైపోయాడు? అసలు అంత భయంకరంగా ఉన్న ఆ ప్రదేశంలో ఆ పిల్లాడు ఏం చేస్తున్నాడు? అసలక్కడికి ఎలా వెళ్ళగలిగాడు? ఇలా ఎన్నో ప్రశ్నలు ఆమెను చుట్టుముట్టాయి. ఆలోచిస్తూనే అర్జున్ని తీసుకుని క్లాస్లోకి వచ్చింది. పాఠం చెప్తూ మధ్య మధ్యలో అర్జున్ని గమనిస్తూనే ఉంది. అర్జున్ మాత్రం పాఠం వినకుండా అటువైపే చూస్తూ కూర్చున్నాడు.